Naa Deepamu Yessayya నీవు వెలిగించిన దీపము, సుడిగాలిలోనైనా జడివానలోనైనా ఆరిపోదులే నీవు వెలిగించిన దీపము. సుడిగాలిలోనైనా జడివానలోనైనా ఆరిపోదులే నీవు వెలిగించిన దీపము. నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము, నీవు వెలిగించిన దీపము, Naa Deepamu Yessayya నీవు వెలిగించిన దీప. చీకటిలో ఉన్న నా జీవితాన్ని వెలిగించిన వాడవు నీవే. నీవు వెలిగించిన దీపం ఆరిపోదు. సుడిగాలి వచ్చిన ఆరిపోదు, జడివాన వచ్చిన ఆరిపోదు.